నమస్తే. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మానవ సంబంధాల గురించి. మనిషికి జీవితంలో గెలుపు, ఓటమి, డబ్బు, పేరు, పదవి ఇవన్నీ కూడా తప్పనిసరి కావచ్చు. కానీ వాటన్నిటికంటే విలువైన సంబంధం మానవ సంబంధం. అవును, అది మనసుతో ముడిపడే బంధం, జీవితానికి బలం. స్నేహితుడు, తల్లిదండ్రులు, అన్న, చెల్లెలు, భార్య, భర్త, ఈ బంధాలు మనిషికి జీవించడానికి ఉత్సాహాన్నిస్తాయి. కానీ వాటిని పక్కన పెట్టి పని, అభిమానం, గర్వం, చాలామంది వీటి మధ్య బతికేస్తూ ఉంటారు. ఒక చిన్న ఫోన్ కాల్, ఒక చిన్న సందేశం, ఒక చిన్న పలకరింపు, ఒక చిన్న చిరునవ్వు ఎంతో మంచి చేస్తోంది. ఎంతకాలమైంది చెప్పండి మన బాల్యమిత్రుడితో మాట్లాడి? మానవ సంబంధాలు పుట్టుకతో వస్తాయో జీవిత పయనంలో కలుస్తాయో కానీ వాటి విలువ తెలుసుకోకపోతే జీవితాంతం మనసులో ఒక వెలితి మిగిలిపోతుంది. కొందరు మన జీవితంలోకి వచ్చి వెళ్ళిపోతారు, కొందరు శాశ్వతంగా మన హృదయంలో ఉండిపోతారు. బంధాల్ని తక్కువ చేసుకోకూడదు. అవి మన జీవిత పుస్తకంలో అంతుపట్టని తీయని పుటలు. ఈరోజు మన జీవితంలోని ముఖ్యమైన బంధానికి సంబంధించి ఒక సందేశం పంపించండి, ఒక్క కాల్ చెయ్యండి. ఎందుకంటే బంధాలు నిలిచినప్పుడే మనిషితనం బతికినట్టు. ఇలాంటి భావోద్వేగపూరిత తాత్విక సందేశాలతో మళ్ళీ కలుద్దాం. మీ మిత్రుడు MAQDOOM. నమస్తే.